Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సైడ్ సైడ్ ఇస్తే మీరు తీసా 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 తీసా. రవి, రవి, కొద్దిగా సైడ్ రాండి రవి, సైడ్ రాండి రవి. గణేశనా, నువ్వు కొద్దిగా ఇట్లా ఎలికిరా, నాకు ఫోటో క్లియర్ వస్తుంది. నాకే అడ్డం వస్తానా? బషా, కొద్దిగా బషా. ఒక్క నిమిషం, ముందు పోయినాక గ్యాప్ వస్తుంది. ఇది కొద్ది కొద్ది సైడ్. తమ్ముడు, తమ్ముడు, నువ్వు దిగుతావా? దిగుతావా నువ్వు? దిగుతావా? దిగు. తీసి ఓపెన్ చేసి ఇచ్చేస్తా. కొద్ది సైడ్, సైడ్ ఇలా, సైడ్ ఇలా, సైడ్ ఇలా. మీరు ముందు పోయి వెనక్కి పదన్నా, మీరు పదన్నా. వాళ్ళు నిలబడు. బాయ్, కొద్దిగా. కావాలి కావాలి. పద పద, ముందు పోతాం, ముందు పోతాం.
మదన అందరు రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్వర్ భాయ్, అన్వర్ భాయ్ అన్నా, ఒక 2 నిమిషాలన్నా చిన్న విన్నపము, అందరూ కొద్దిగా సైడ్ వస్తే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి అన్న కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. అన్న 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 చిన్న రిక్వెస్ట్, అందరూ సైడ్ రావాల్సిందే కోరుచు. ఇప్పుడు మన గంటా నరహరి గారిని మన దర్గా కమిటీ వాళ్ళు ఘనంగా సన్మానించుకున్నారు. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు.
ఫోటో ఫోటో ఈడ ఫోటో వీడియో రన్ కానీ.
అంజన్ ప్రసాద్ అన్న కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రానా అంజన్ ప్రసాద్ అన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు అంజన్ ప్రసాద్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. అంజన్ ప్రసాద్ అన్న రావాల్సిందిగా స్టేజ్ మీద కోరుతున్నాను. ఇప్పుడు మన దర్గా కమిటీ వాళ్ళు హబీబ్ గారు అన్నని సన్మానించిందిగా కోరుతున్నాను. పూలదన్న సులేమాన్ గారు, దర్గా కమిటీ సులేమాన్ గారు గంటా నారాయణ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మునీర్ గారు, మునీర్ గారు, అశోక్ అన్న, అశోక్ అన్న కూడా సన్మాన కార్యక్రమం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో మీ పాత్ర కూడా చాలా చూస్తున్నా, చాలా సంతోషం అన్న. ఈ దర్గా ఈ ఉర్సు కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు హజరత్ సయ్యద్ వలీ బాషా ఖాద్రీ దర్గా 678 ఉర్సు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గంటా నరహరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అన్న. చాలా thank you అన్న. మీరు మా గుత్తివాసి కావడం మా గుత్తి ప్రజలకు చాలా గర్వంగా భావిస్తున్నామన్నా. అన్నది కూడా ఇక్కడే కమాండం సీటు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చింటారు, వాళ్ళు కూడా తెలియాలని చెప్పేసి నేను చెప్తున్నాను. Thank you అన్న. మా గుత్తిలో ఇలాంటి కార్యక్రమాల్లో మీరు మరిన్ని పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చెందేలాగా మీరు మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.